Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. మనము ప్రియ సహోదరి సహోదరుడా, మన కొరకు ప్రభు ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు ప్రార్థన చేయటము నేర్పించమని అడుగుతున్నాము మనం. యేసు ఒక చోట ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన ముగియతోడనే ఆయన శిష్యుడు ఒకడు వచ్చి, అయ్యా ప్రభు, నాకును శిష్యులకు ఈ విధముగానే మీరు మాకు ప్రార్థన చేయుట నేర్పించండి అని అడిగారు. అడిగినప్పుడు అందుకు ఆయన వారితో, మీరిట్లు ప్రార్థించండి. శిష్యులు అడుగుతున్నారు, ప్రభువా మాకు ప్రార్థన చేయటం రాదు, ప్రార్థించటం నేర్పమని అడిగినప్పుడు ప్రభు ఏమంటున్నారంటే, మీరు ఈ విధముగా ప్రార్థించండి. తండ్రి నీ నామము పవిత్రపరచబడుగాక, నీ రాజ్యమును వచ్చునుగాక అని చెప్పేసి వెయ్యి సంవత్సరముల పరిపాలన, యేసుక్రీస్తు పరిపాలన అంటే వెయ్యి సంవత్సరాలకు పైనే ఉంటుంది పరిపాలన. మాకు కావలసిన అనుదిన ఆహారము మాకు ప్రతిదినమును దయచేయుడు. మా పాపములను క్షమింపుము, ఏలయన మేమును మా రుణస్థులందరినూ క్షమించుచున్నాము, మా మమ్ము కూడా క్షమించుము. మేము ఎలాగైతే మాకు ఇవ్వవలసిన రుణస్థులను మేము క్షమిస్తున్నామో మీరు కూడా మమ్మల్ని అలానే క్షమించండి. మమ్మ శోధనలో చిక్కుకోనీయకండి అని అడిగి ప్రతి వానికి ఇయ్యబడును, ఎతుకువానికి ఏ యేసు దొరుకును, తట్టిన వానికి తెరవబడును అని చెప్పి ద్వారము తెరుస్తాను అని చెప్పి ప్రార్థనలో ఏది అడిగితే కూడా అన్నీ ఇస్తాను ఏ అని. ఏ తండ్రి అయినా చేపను అడిగితే పామును ఇచ్చినా, గ్రుడ్డి గ్రుడ్డు అడిగినచో తేలునిచ్చిన, కాబట్టి ఎంత చెడ్డవారమైనను మీ బిడ్డలకు మంచి వస్తువులనే ఇయ్యటం మీకు తెలియను కదా. మరి అలాంటప్పుడు దేవుడు ఇంకెంతగా ఇస్తాడు. మనం ఈ లోకంలో తల్లిదండ్రులు మనం ఏదైనా అడిగితే కొంచెం కావాలని అడిగితే ఇంత ఇస్తారు కదా. తండ్రి నాన్న నాకు నాకు ఒక డ్రెస్ కొని అని అంటాం సపోజ్ మన తల్లిదండ్రులని. ఒక్క డ్రెస్ ఏంటమ్మా, ఈ పండక్కి నీకు చాలా డ్రెస్సులు కొనాలనుకుంటున్నాను అంటారు. లేదా నాన్న నాకు ఒక పదివేలు కావాలి అని అడుగుతాం. నీకు పదివేలు ఏందమ్మా, నేను నీకు బంగారు భవిష్యత్తు ఇవ్వడానికి నేను ఇవన్నీ కొనాలనుకుంటున్నాను, బంగారము ఇల్లు ఇవన్నీ అని అంటారు. అలాంటిది మరి దేవుడు మన త మన పట్ల ఈ లోక తండ్రి తల్లి తల్లిదండ్రుల కంటే దేవుడు మన పట్ల మనం అడిగింది కొంచెమే, ప్రభువా నాకు ఇంటి కిరాయిలు కట్టుకోవాలి లేదా ఇల్లు సొంత ఇల్లే కావాలని అడుగుతున్నాము. కానీ ప్రభు ఏమంటున్నాడంటే, ఇంతకన్నా కూడా గొప్పవి నీకు కార్యాలు చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను, నువ్వు అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తాను. ఇప్పుడు దేవుణ్ణి మనం అడుగుతాము, ప్రభువా నాకు ఇల్లు ఇయ్యా, లేకపోతే ఇంటి కిరాయిలు కట్టయ్యా, నాకు ఒక పదివేలు కావాలయ్యా, అర్జెంటుగా నాకు ఒక ఇరవై వేలు కావాలయ్యా అని మనం అడుగుతాం సపోజ్ తెలిసి తెలియగా ప్రార్థనలో. కానీ ప్రభు ఏమంటున్నారంటే ఇక్కడ గ్రుడ్డును అడిగితే తేలునిస్తాడా? ఇవ్వడు. అంటే నువ్వు చిన్నగా అడిగితే చిన్నగానే ఇస్తాడా? పెద్దగా అడిగితే పెద్దగా ఇస్తాడా? కాదు. నువ్వు ఎంత అడిగినను దేవుడు ఏమంటున్నాడంటే, మీ బిడ్డలకు మంచి వస్తువులే ఇస్తారు కదా. మీ తల్లిదండ్రులు మనం చేపను అడిగితే పామునిస్తాడా? ఇయ్యడు కదా. మంచి వస్తువులనే ఇస్తాడు కదా. చేప కన్నా మంచి వస్తువులనే ఇస్తాడు. అందుకని మనం అడిగిన వాటన్నిటికంటే కూడా మంచి వస్తువులని మీ కొరకు సిద్ధం చేసి ఉన్నాను. మంచి బంగారు భవిష్యత్తుని మీకు నేను రెడీ చేసి ఉంచాను అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకనే మనం అడిగిన వారికి పరిశుద్ధాత్మని దేవుడు ఇంకెంతగానో ఇస్తాడు. పరిశుద్ధాత్మనే కాదు, ఏదైనా కూడా ఇక్కడ ఏమని చెప్తున్నారంటే అడిగిన ప్రతి వానికి ఇయ్యబడుతుంది. పాముని అడిగితే, చేపను అడిగితే పామునిచ్చిన అంటే మనం పిచ్చి ఏదైనా అడిగామనుకో, మనం తెలిసి తెలియక ఇస్తాడా దేవుడు? ఇవ్వడు. మనకి ఏది మంచిదో ఆయనకి తెలుసు కాబట్టి ఆ మంచి వస్తువులనే మన కొరకు భద్రం చేసి మనకు ఇచ్చే దేవుడు అని ఇక్కడ చెప్పబడుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, అంతేకాదు ఈ లోకపరమైన వస్తువులే కాదు, మరి పరిశుద్ధాత్మను కూడా దయచేస్తానని కూడా చెప్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అందుకనే ఏమి కావాలన్నా తండ్రి నీ చిత్తం చొప్పున మాకు దయచేయమని అడుగుదాము. ఆమేన్.